Hi hello welcome back to Annapureddyramyasreevlogs. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి చేపల పులుసు ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ వేలో చెప్తాను. చూసేసి save and like and subscribe కూడా చేసేయండి, ఓకేనా? టేస్ట్ మాత్రం అదుర్స్ లాగా ఉంటుంది. మీరు ఎప్పుడు తినని రేంజ్లో తినేంత లాగా టేస్ట్ వచ్చేలాగా నేను చెప్తాను. మీరు ఇంట్లో ట్రై చేసేయండి, ఓకేనా? నేను చెప్పే వేలో కర్రీ అనేది తయారు చేసుకొని తిన్నామంటే, అలా చేపల పులుసులో ఉన్నటువంటి పొట్ట ముక్కను తీసేసుకొని అన్నం ముద్దలో పెట్టి తిన్నామంటే కరిగిపోవాల్సిందే. టేస్ట్ మాత్రం అమోఘం అనాల్సిందే, ఇంట్లో మెంబర్స్ మొత్తం సహా, ఓకేనా? సరే, వీడియోలోకి వచ్చేసి పచ్చి చేపలు తీసుకొని మంచిగా ఉప్పు పసుపు వేసుకుని మనం బాగా క్లీన్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక బాండిలో తీసేసుకొని, బాండి అంటే కడాయి మంచిగా ఉండేటువంటి వెడల్పుగా ఉండేటువంటి తీసేసుకోండి. అందులోకి ఆయిల్ వేసుకొని, మీకు తెలిసిపోతుంది కదా కర్రీలోకి ఎంత ఆయిల్ అనేది అవసరం ఉంటుందో, కొంచెం మాత్రమే తీసేసుకోండి, ఓకేనా? బొచ్చి అలాంటివి తీసుకున్నట్లయితే ఆయిల్ ఇంకా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ దాంట్లో నుంచి వచ్చేస్తుంది కాబట్టి. కర్రీకి సరిపోయేంత ఉంటే ఆయిల్ అనేది తీసుకొని అందులోకి ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుని ట్రై చేయండి. ఎందుకంటే పచ్చి చేపల పులుసు అనేది చాలా నీచు వాసన వచ్చేదానికి ట్రై చేస్తుంది. అందుకంటే అదంతా ఎక్కువ పాచి అలాంటి వాటిల్లో పెరుగుతుంది కాబట్టి ఎక్కువ నీచు స్మెల్ అనేది వస్తుంది. అలాంటి నీచు స్మెల్ అనేది మనం పోగొట్టాలంటే ఎక్కువ ఆనియన్స్, ఇంకొకటి కరివేపాకు అనేది ఎక్కువ వేసుకోవాలి. కాబట్టి ఆనియన్స్ అన్ని మంచిగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మంచిగా కలవేయాలి. ఎక్కువ టమాటాలు అనేది అవసరం లేదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చేపల పులుసు టమాటాలు ఎంత తక్కువగా వేసుకొని చింతపండు అంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత మంచిగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? తర్వాత కరివేపాకు యాడ్ చేసేసుకుని మంచిగా హై ఫ్లేమ్లోనే మంచిగా వేయించండి. ఆ నూనెలో ఒకటి నీళ్ళు అలాంటివి వేసినారని ట్రై చేయొద్దు, వేయలేదని మంచిగా మూత పెట్టేయండి. లేకుంటే అలా అయినా ఎక్కువ ఆయిల్ వేసేస్తే మనం మంచిగా వేగిపోతుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది దాంట్లో వేసేయండి. కూరకు సరిపడంత మాత్రమే వేసేయండి. ఎక్కువగా వేస్తే అల్లం వెల్లుల్లి వాసన స్మెల్ ఎక్కువగా వస్తుంది, తినాలని అనిపించదు. అల్లం వెల్లుల్లి ముద్ద వేసేసిన తర్వాత మంచిగా దాన్ని కూడా కలియబెట్టేసేయండి, మంచిగా వేయించేయండి, సరేనా? ఇంకోటి మీరు గమనించాను, చికెన్ మటన్లో మాత్రం మనం ఆయిల్లో ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన తర్వాత ఆనియన్స్ అనేది వేస్తాం. ఇక్కడ మాత్రం ఆనియన్స్ ఆయిల్లో వేసేసిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాం. ఎందుకంటే పచ్చి స్మెల్ అనేది లైట్గా ఉండాలి అనే ఉద్దేశంతో, ఓకేనా? అలా మంచిగా ఆయిల్లో వేయించేసుకున్న తర్వాత మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే కారంతో పాటు ఏ కర్రీలో అయినా సరే టేస్ట్ అనేది మంచిగా ఉండాలంటే ఒక 2-3 పచ్చిమిర్చి అనేది ఖచ్చితంగా వేయాల్సినది. ఈ ఒక చిన్న టిప్ కనుక మిస్ అయితే ఎంత కూర మంచిగా చేసినప్పటికీ కూడా కారం వేసే కర్రీలు మాత్రం టేస్ట్ అనేవి మంచిగా రావు. అర్థమవుతుందా? ఒక 1 టీ స్పూన్ కొంచెం కారం తగ్గించేసి ఒక 2 మిరపకాయలు అనేటివి పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసేయండి. తర్వాత వచ్చేసి మన కర్రీ సరిపడేంతటువంటి కారం, పసుపు వేసేయండి, ఉప్పు కూడా వేసేయండి. ఓకే, ఏం పర్లేదు, ఓకేనా? ఇప్పుడు తర్వాత మీకు ఒకటి కనిపిస్తుంది కదా, ఎక్కువగా ఇంకో ఎక్స్ట్రా మసాలా అనేది వేసాం కదా, ఆ మసాలా కోసం చెప్పేస్తే ట్రై చేయండి, మిక్సీ పట్టేసుకోండి. ఈ ఒక్క మసాలాతోనే చేపల పులుసు చాలా టేస్టీగా వచ్చేదానికి అవకాశం ఉంది. ఆ మసాలా ఏంటంటే 1 టీ స్పూన్ కనుక ఆవాలు, అలాగనే సగం టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర అనేది వేసేసి మంచిగా వేయించుకొని మిక్సీ అనేది పట్టేసి ఆ పొడిని ఈ చేపల కర్రీలో వేసేయండి. మన అమ్మ, అత్తమ్మ, అమ్మమ్మ లాంటి ఈ చేతి వంట రుచి కావాలంటే చేపల పులుసులో ఖచ్చితంగా ఈ మసాలా అనేది చేపల పులుసుకు వేసేయాల్సిందే. లేదంటే టేస్ట్ అస్సలు మంచిగా ఉండదు, స్మెల్ కూడా పోదు. అంటే నీచు స్మెల్ అనేది ఎక్కువగా వస్తుంది, అస్సలు బాగోదు తినేదానికి కూడా. తర్వాత వచ్చేసి చేపలు ఎంత కేజీ క్వాంటిటీకి మన పిడికెడు ఎంత ఉంటుందో అంతకన్నా డబల్గా తీసుకునేదానికి ట్రై చేయండి. చేపలో ఎంత చింతపండు పులుసు అనేది ఎక్కువగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది, అంత అమోఘంగా ఉంటుంది రుచి, ఓకేనా? తర్వాత చింతపండు పులుసు మొత్తం కాస్త వేడి నీళ్ళు పోసేసుకొని మొత్తం పిచ్చలు లేకుండా పిసికేసి ఆ రసాన్ని అందులో వేసేయండి. తర్వాత హై ఫ్లేమ్లోనే ఉంచేసి అది మంచిగా గుతగుతలాడేంతలాగా బుడగలు వస్తుంటాయి కదా, అలాగా ఉడికించేయండి. ఎలా తెలుస్తుందంటే అది ఉడికిపోయింది చింతపండు రసం అనేది, ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది, ఓకేనా? పైన తేలియాడుతూ ఉంటుంది. అలా తేలియాడుతున్నప్పుడు మనం ముందే ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నటువంటి మనం క్లీన్ చేసుకున్నటువంటి చేపలను ఆ పులుసులో అనేటివి వేసేయండి, ఓకేనా? ఇంకొకటి స్ప్రెడ్ అనేది మీరు చేసేటప్పుడు గరిటె యూజ్ చేయొద్దు, చేత్తో మాత్రమే వేసేయండి. అప్పుడే మీకు ఎంత స్పేస్ అనేది కర్రీలో ఉందో మీకు అర్థమయ్యి మీరు మంచిగా ముక్కలని సర్దుకునేదానికి ప్రయత్నిస్తారు, ఓకేనా? చేపల పులుసులు మనం ఎంత మంచిగా అరేంజ్ చేసుకునే విధానాన్ని బట్టి మన టేస్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడైనా గరిటె పెట్టేసి యూజ్ చేసి అది మొత్తం ఇలా సంగటి గిలికినట్టు గిలికేసామనుకోండి, అవి ముక్కలు అనేటివి సరిగా ఉండవు. ఇంకొకటి మనం అదే ప్రెస్ చేసామనుకోండి, మనకు ఎలా అయిపోతుంది అంటే ముక్క అనేది ఒకదానిపైన ఒకటి ఉండేసి సరిగ్గా ఉడికేదానికి ట్రై చేయదు. మీరు చేతితో సర్దుకోండి, ఆ కన్సిస్టెన్సీలో మీకు తెలిసిపోతుంది ఎంత స్పేస్ ఉంది ఎంత లేదు అనేది, ఓకేనా? ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, అట్లా మీకు ఇంట్లో కనుక నేను ఎలాంటి గరిటె యూజ్ చేయాలంటే ఒకవేళ యూజ్ చేసిన హస్తం అంటారు కదా, అది అన్నం పెట్టుకునే గిన్నె, దాన్ని మాత్రమే ఆ గరిటెని మాత్రమే యూజ్ చేయాలి, ఓకేనా? చేపల పులుసు అనేది టేస్ట్ మంచిగా రావాలన్నా, స్మెల్ అనేది మనం ఎక్కువగా ఇష్టపడాలన్నా చింతపండు, కరివేపాకు, ఆనియన్స్ ఈ మూడు మిశ్రమంలోనే ఉంటుంది ఏదైనా సరే. మీలో ఎంతమంది మీ చేతులతో చేపల పులుసు అనేది ట్రై చేస్తున్నారు కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ టైం మీరు ట్రై చేసినప్పుడు ఎలాంటి టేస్ట్ అనేది కుదిరిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. నేను చేసినప్పుడు మెంతులు అనేటివి ఎక్కువగా వేసి చాలా చేదుగా చేసేసాను.
ఇంకొకటి, మీకు చేపల పులుసులో ఎలాంటి చేప రకం కర్రీ చేసుకొని తినాలి, ఎలాంటి చేప రకం ఫ్రై చేసుకొని తినాలో ఇష్టమో కామెంట్లో పేరు కూడా మెన్షన్ చేయండి, ఓకేనా? మీకు ఎలాగ చేతవుతుందో చేపల పులుసు, నేను ఏదైనా మిస్టేక్ చేశానో కూడా నాకు కామెంట్లో ఆ రెసిపీ అనేది షేర్ చేయండి. అస్సలు చెప్తాను నమ్మరేమో మీరు, నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు నిజంగా వీడియోలో ఆ కర్రీ చూస్తే దాన్ని చూసిన నోట్లో కనుక నీళ్లు ఊరిపోతున్నాయి, నిజంగా చెప్తున్నాను. మీలో ఎంతమందికి చేపల పులుసు అనేది చేయడం చేత కాదో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఏం పర్లేదు, మీ రమ్యక్క మీకోసం ఎలాగైనా సరే నేర్చేసుకొని మరి మీకు కూడా నేర్పిస్తుంది. అందుకోసం మీరు ఈ నా యొక్క ఛానల్ని subscribe and share and comment కూడా చేసేదానికి ట్రై చేయండి. ఆల్మోస్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకోసం నేను cooking videos and beauty care tips, ఇంకోటి హెయిర్ కేర్ టిప్స్ కూడా చెప్పేదానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే నా ఛానల్లో చాలా వరకు కూడా హెయిర్ కేర్ టిప్స్, ఇంకొకటి బ్యూటీ టిప్స్ అనేవి కూడా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే మీరు వెళ్ళి చూసేసేయండి. మీకు అవసరం అన్నట్లయితే మీరు కూడా యూజ్ చేసేదానికి కూడా ట్రై చేయండి, ఓకేనా? మంచిగా చేపల ముక్కలన్నింటినీ కూడా బాండీలో సర్దేసుకున్న తర్వాత పైన ఒక పెద్ద మూతను అనేది వేసేయండి. వాటిని అణిపేసే విధంగా వేయద్దు. ఏదో పై అంటే బాండీకి మనం మూసినటువంటి మూతకు చాలా గ్యాప్ ఉండే విధంగా అట్లా పై పైన ఉండేలాగా మూసేయండి. ఎందుకంటే ముక్క అనేది ఉడికిన తర్వాత మనం ఎక్కువసేపు అలా మూత అనేది క్లోజ్లో ఉంచితే అవి చితికిపోయేదానికి అవకాశం ఉంటుంది. అలా లేకుండా మనం ఎక్కువ స్పేస్తో కనుక ఉంచినట్లయితే మంచిగా ఉడికి, ఇప్పుడు చూపిస్తున్నా కదా ఎలాగంటే ఇట్లా ఆయిల్ అంతా సపరేట్ అయిపోవాలి. అది ఉడికింది అని మనకు తెలిసేది ఎలాగంటే ఆయిల్ అంతా కర్రీలో ఏ కర్రీ అయినా సరే మనం ఉడికిందని టేస్ట్ మనకు తెలిసేలాగా, అంటే పచ్చి స్మెల్ లేదు ఇక అనేలాగా మనం తెలుసుకోవాలంటే ఇలా ఆయిల్ అనేది సపరేట్గా అయిపోవాలి. తర్వాత మంచిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా పొట్ట ముక్కలు తీసుకొని అన్నంలో వేసేసుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్. ఇంకొకటి నెక్స్ట్ రోజుకి ఇంకా బాగుంటుంది. బాయ్.